Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? పిల్లలందరూ ఎంతో ఇష్టపడి తినే karakaralade murukulu చేయబోతున్నారండి అమ్మమ్మ ఈరోజు. అది కూడా చాలా ఈజీ వేలో చూపిస్తారు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామా? Welcome back to my channel Infinite Petals. So ఇక్కడ మనం పిండి కలుపుకోవాలి. ఫస్ట్ ఒక కిలో బియ్యం పిండి తీసుకున్నాము. ఒక కిలో బియ్యం పిండికి ఒక పావు కిలో మైదా తీసుకోవాలండి. మైదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ మనకి. మైదా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో రెండు చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఉడకనివ్వాలి, ఆవిరికి ఉడకనివ్వాలన్నమాట. సో అందుకని ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆ పిండి బౌల్ని ప్లేస్ చేసుకోవాలి. సో ఆవిరికి మనం ఉడకనివ్వాలి కాబట్టి వాటర్ అనేది పడకూడదండి. సో ఈ గిన్నె మీదే మనం మూత పెట్టేసుకోవాలి. లేదంటే మనం ఒక గిన్నెలో ఒక బట్ట ఏదన్నా కర్చీఫ్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని అందులో పిండిని పెట్టుకొని గిన్నె మీద మూత అయినా పెట్టుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ గిన్నెలో అయినా ఇలా మనం పిండిని పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకొని మనం ఆవిరికి ఉడకనివ్వాలన్నమాట. సో ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ కూడా మూత పెట్టేసుకుందాం మనం. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు గంట సేపు దీన్ని అలా స్టీమ్ అవ్వనివ్వాలి. సో అయిపోయిందండి. సో ఇప్పుడు మనం తీసేస్తున్నాం పిండిని. ఇలా కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి చక్రాలు. సో ఇప్పుడు వీటిల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ పొ ఈ పిండి మొత్తాన్ని ఒక బేసిన్లోకి తీసుకొని పిండిని కలుపుకుందాం. చక్రాలకు కా సరిపడా పిండిని మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే చక్కగా పిండి అనేది మనకి స్టిక్కీగా మంచిగా వస్తుందన్నమాట కలుపుకోవటానికి. శాంతం చల్లారిపోయినాక కలుపుకోకూడదు. సో ఇదంతా చక్కగా ఇప్పుడు ఉండలు లేకుండా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నామండి, సరిపడినంత ఉప్పు, అలాగే చక్రాలకు సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పొడి కారం యాడ్ చేస్తున్నాం మనకి. ఇక్కడ మాకైతే ఒక మూడు స్పూన్లు పట్టింది పొడి కారం. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం కొంచెం ఎక్కువైనా తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాం ఇప్పుడు మనం. ఇలా స్టీమ్ అయిన పిండితో చక్రాలు చేస్తే చాలా బాగుంటాయండి, మీరే చూడండి ఒకసారి. సో ఇప్పుడు మనకి కంపల్సరీ ఇంగ్రీడియంట్ అనమాట ఇది, వాము యాడ్ చేసుకోవాలి. వాము వేసుకునేటప్పుడు కొంచెం చేతులతో అరిచేతులతో నలుపుకొని వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో ఒక టూ స్పూన్స్ పడుతుందండి వాము మనకి. చక్కగా వాము ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, డైజెషన్ అవుతుంది కదా మనకి. సో వాము కూడా యాడ్ చేసుకున్నాము.
ఇప్పుడు మనం ఇందులో వెన్నపూస యాడ్ చేసుకోవాలండి. చక్కగా అంత ఒక పెద్ద స్పూన్ వెన్నపూస యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా చేసింది ఇది ఇంట్లోనే. సో వెన్నపూస వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఒక రకమైన కమ్మదనం వస్తుందండి నోట్లో వాటిల్ని మనం నమిలేటప్పుడు. సో ఇప్పుడు ఇదంతా చక్కగా మనం మిక్స్ చేసేసుకోవాలి. పిండి మొత్తం పొడి పిండికి వెన్నపూస, ఉప్పు, కారం అంతా పట్టేలాగా చేతులతోటి చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలండి. సో మరీ పల్చన అయిపోకూడదు, అలానే మరీ గట్టిగా కలుపుకోకూడదు. పిండి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. చూసారా, ఇలా చక్కగా తడుపుకుంటూ కొంచెం కొంచెం తడుపుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. రెడీ అయిపోయింది. చూసారా మనకి పిండి అనేది చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనకి మైదా పిండి వాడాం కనుక కొంచెం స్టిక్కీనెస్ ఉంటుందండి. సో సరిపోతుంది. ఆ జిగురుకి మనకి చక్రాలు అనేవి చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు చూసారా పిండి ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకొని పిండిని మనం కొంచెం సేపు పక్కకు పెట్టుకుందాము. సో డ్రై అయిపోకుండా ఒక క్లాత్తో కవర్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనం చకిలాలు ఈరోజు చక్రాలు దీంతో చేస్తున్నాం అనమాట. ఈ గిద్దల్ని యూస్ చేస్తున్నాం. అలాగే ఈ ప్లేట్ స్టార్ షేప్ ఉన్న ప్లేట్ని పెట్టుకొని మనం రౌండ్స్ వేసుకుంటున్నాము. సో ఈ ప్లేట్లో ఇప్పుడు మనం ఇది పెట్టు ఈ ప్లేట్ యూస్ చేసుకొని ఇప్పుడు మనం చక్రాలని ఒత్తుకుందాము. నూనె రాసుకోండి ముందు గిద్దలకు కొంచెం చక్రాల గిద్దలకి నూనె రాసుకొని లోపలంతా పిండిని పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం పేపర్స్కి ఏదైనా కవర్స్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని దీని మీద మనం ఇప్పుడు చక్రాలని ఒత్తుకోవచ్చు. చూసారా, ఇలా మీరు కావాల్సిన సైజులో మీరు ఒత్తుకోవచ్చు. ఇక్కడైతే అమ్మమ్మ కొంచెం చిన్నవి ఒత్తుతున్నారు, చిన్న పిల్లలు చేత్తో పట్టుకొని తినడానికి బాగుంటుంది కదా అని చిన్నవి చేస్తున్నారు. సో మీరు మీ ఇష్టం, లేదంటే డైరెక్ట్గా పెద్దగా అయినా సరే మీరు డైరెక్ట్గా బాండీలోనైనా ఒత్తేసుకోవచ్చు, ఎవరు కన్వీనియంట్ వాళ్ళదనమాట. సో ఇక్కడైతే అమ్మమ్మ పేపర్ మీద ప్రెస్ చేసుకొని ముందు తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తారు. సో ఇలా చక్కగా మీకు కావాల్సిన షేప్లో చుట్టుకోవాలి. చూసారా ఇలా. సో ఇప్పుడు ఇవన్నీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. సో డీప్ ఫ్రై కోసమని ఆయిల్ పెట్టుకుందాం. బాండీ పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా ఇలా నెమ్మదిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కవర్కి ఆయిల్ అప్లై చేసాం కనుక స్టిక్ అవ్వకుండా వచ్చేస్తాయండి మనకి చక్రాలు అనేవి. సో చక్కగా వేయించుకోవాలి మనం వీటిల్ని. మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతాయి కలర్ అనేది. సో ఇది చూసారా, ఇలా ఈ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది మనకి. సో చక్కగా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఎక్సెస్ ఆయిల్ మొత్తం మనం రిమూవ్ చేసేసుకుందాం.
చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. సో మీరు కావాలి అంటే ఫస్ట్ వేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. సో చూసారా, రెడీ అయిపోయినాయి. సో మన చక్రాలు రెడీ అయిపోయినాయి అండి. కరకరలాడుతున్నాయి, నిజంగా చాలా బాగుంటాయి. మనం ఇందులో వెన్నపూస యాడ్ చేసాం కనుక ఒక కమ్మదనం వస్తూ ఉంటుంది, నవ్వులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేశారంటే మీరే చెప్తారు. వీటిల్నే బట్టర్ చక్లీ చక్లీ అంటారు కదా ఇంగ్లీష్లో, అది కూడా అంటారనమాట. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇప్పుడు అసలే పిల్లలు లాక్డౌన్ వల్ల ఇంట్లో ఉంటున్నారు కదండి. So the best snack recipe అనమాట ఇది పిల్లలకి. మీరు కూడా ఇలాగ మీ పిల్లలకి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ని చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు లైక్ చేస్తారు. సో మా వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ కమెంట్స్ ద్వారా తెలియచేయండి మాకు. అలాగే మా ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.